హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మార్నింగ్ ఇలా చెట్లను చూస్తే భలే పీస్ఫుల్గా ఉంటుంది కదా. రీసెంట్గా మా హస్బెండ్కి ఇది ఆఫీస్లో ఇచ్చారనమాట, అదే బిఎన్ఐ మీట్లో ఇచ్చారు. ఈ చెట్టు వచ్చేసరికి మనకి యాక్చువల్గా ఇది ఇండోర్ ప్లాంట్. 15 డేస్కి ఒకసారి వాటర్ వేయాలన్నమాట. అప్పుడప్పుడు ఎండలో తీసుకెళ్ళి పెడుతూ ఉండాలి. దీని పేరు తెలుసా మీకు? చెప్పండి కమెంట్స్లో. ఈరోజు యాక్చువల్గా ఈ టేబుల్ పైన ఉన్న స్టఫ్ అంతా తీసేద్దామని డిసైడ్ అయ్యానండి. యాక్చువల్గా స్వీటీ ఇంత ముందైతే ఆర్గనైజ్డ్గానే పెట్టుకునేది కాదు, కానీ ఇప్పుడు ఎలా సర్దించినవి అలా పెట్టుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంది. సో తనకేంటంటే చెప్పిందనమాట, ఈ టేబుల్ ఎందుకు మమ్మీ ఇంత మెస్సీగా ఉంటుంది, ఏవో ఒక ప్రోడక్ట్స్ నీవే ఉంటున్నాయి దీని మీద అనేసరికి, ఈరోజు నువ్వు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇవంతా క్లీన్ చేసేస్తాను నీట్గా అని చెప్పి చెప్పాను అనమాట. నేను ఖాళీగా ఉన్నాను అనమాట, ఏదో ఒకటి వీడియోస్ తీయకపోయినా ఏ డిఐవైస్ చేయడము, ఏదైనా స్టిచ్చింగ్ అలాంటివి కూర్చొని చేస్తూ ఉంటాను అనమాట. పాపం దీని టేబులే రచ్చ రచ్చ చేసేస్తూ ఉన్నానండి. ఇంకా అందుకని ఈరోజే క్లీన్ చేస్తున్నాను. చేస్తూ కూడా ఇలా చూస్తున్నాను అనమాట. యాక్చువల్ ఆఫ్టర్నూన్ టైమే, ఖాళీగా ఉన్నాను, ఏం నిద్ర కూడా పోయేది లేదు కదా. సో ఇలాంటి పనులు ఏదైనా చేస్తే మనకి టైం పాస్ అయిపోతుంది, అండ్ అలాగే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది కదా అని చెప్పి ఈ టేబుల్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ మెమరీస్ చూస్తూ ఉన్నా. స్వీటీ ఐడి కార్డు, చిన్నప్పుడు ఐడి కార్డ్ అండి అది, యూకేజీ చదువుతున్నప్పుడు అనమాట అది. అండ్ ఇది నేనండి <laughs> చిన్నప్పుడు, సేమ్ యూకేజీ ఆ టైం అనమాట, ఆ ఏజ్లో అనమాట ఆ ఫొటోస్ అయితే. ఇంకా అవి కూడా తీసేస్తున్నాను, ఎందుకంటే గ్లాస్ బ్రేక్ అయిందండి, అది కొంచెం జారినట్టు అయిపోయింది ఫ్రేమ్. ఇంకా ఎందుకులే డేంజర్, పిల్లలు కూడా ఆడుకుంటా ఇటు ఇటు తిరుగుతూ ఉంటారు, పొరపాటున పడినా ఇంకా అంతే, అదేదో ఒకటి దెబ్బ తగిలించుకుంటారు కాబట్టి ఇంకా అది కూడా తీసేద్దాము. మిర్రర్స్ వరకు రిమూవ్ చేసి ఫ్రేమ్ అన్నా సేవ్ చేద్దాం, ఏదో ట్రై చేద్దాం అని చెప్పేసి అనుకున్నాను. సో ఇంకేంటంటే ఇంకా టేబుల్ మళ్ళీ ఇట్లా క్లీన్ చేస్తూ మళ్ళీ ఈ మెమరీస్ అన్నీ చూసుకుంటా ఉన్నాను అనమాట. ఇక్కడ యాక్చువల్గా ఎక్కువ ఫొటోసే పెట్టేదాన్ని, డాడీ మమ్మీ ఫొటోస్ ఇట్లా బర్త్డేవి అవన్నీ కూడా పెట్టేదాన్ని అనమాట. ఇదిగోండి నేననమాట చిన్నప్పుడు మా డాడీ మమ్మీ ఇట్లా కేక్ కట్ చేపిస్తున్నారు నా ఫస్ట్ బర్త్డేకి. ఫస్ట్ అగారో నుంచి తీసుకున్న ఎలక్ట్రిక్ సిట్రస్ జ్యూసర్ అయితే మీకు నేను చూపిస్తున్నానండి. సో ఈ ప్రోడక్ట్ అయితే నిజంగా ఎంత చక్కగా ఉందో, కంప్లీట్గా టైం సేవింగ్ ప్రోడక్ట్ అనమాట ఇదైతే. ఇప్పుడు మనకి ఈ బాడీలో ఏంటంటే కప్ లిడ్, అలాగే మనకి లోయర్ జ్యూసింగ్ హెడ్ ఒకటి, జ్యూసర్ అవుట్లెట్ కవర్ ఉంటుంది, కిందదంతా మిషన్ పార్ట్ అనమాట, బాడీ పార్ట్ అంతా కూడా. మనకి పుష్ బటన్ ఒకటి ఉంటుంది, ఇదిగోండి స్విచ్. సో ఇవన్నమాట మెయిన్ థింగ్స్ అయితే అన్నీ కూడా రిమూవ్ చేసేయచ్చు. మిషన్ మాత్రం మనం వాష్ చేయకూడదు, దాన్ని కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలి. అండ్ దీంట్లో వచ్చేసరికి మనం ఫ్రూట్స్ లైక్ యాపిల్ కానివ్వండి, పియర్స్, అండ్ అలాగే ఇప్పుడు ప్రెసెంట్ అయితే నా దగ్గర ఆరెంజెస్ ఉన్నాయి, ఆరెంజ్ తోటి జ్యూస్ అయితే చేసి చూపిస్తా మీకు. ఇక్కడ వచ్చేసరికి మనకి ట్రాన్స్పరెంట్ జార్ అండి, చక్కగా మనం చూసుకోవచ్చు జ్యూసర్ని. ఒకసారి పుష్ బటన్ ఒకసారి క్లిక్ చేస్తే సరిపోతుంది, మనకి జ్యూస్ అంతా కూడా ఇట్లా పైకి స్క్వీజ్ చేసి కిందకైతే ప్రోడక్ట్ని అయితే తీసుకొస్తుంది అనమాట.
సో ఇదనమాట మెయిన్. అంటే ఆ జ్యూసింగ్ హెడ్ ఉంది చూసారు కదా, అది పైకి వెళ్ళి ఇట్లా పుష్ చేసి మళ్ళీ కిందకి తీసుకొస్తుంది. జ్యూస్ చక్కగా అయిపోద్దండి. ఎంత టైం సేవ్ అయిద్దంటే మనం అలా పెట్టేయడం, ఆ జ్యూస్ని అట్లా వదిలేయచ్చు, ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి పెట్టుకోవచ్చు అనమాట. టైం సేవ్ అయిపోతుంది. మనం ఊరికే మాన్యువల్గా పిండాలంటే చాలా కష్టం కదా. మెయిన్గా ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఎక్కువ మనము ఈ మోసంబి ఇవి వాడతాము. నేను అందుకోసమే తీసుకున్నా ఇదైతే. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిందంటే ఎక్కువ జ్యూసెస్ తీసుకుంటాం కాబట్టి ఇదైతే చాలా హ్యాండీగా ఉంది. నా దగ్గర ఇంతకు ముందు ఇంకో జ్యూసర్ ఉండేదండి, అదొక తలనొప్పి. అంటే ఏంటంటే అవన్నీ తీసి వాష్ చేయాలంటే అదొక పెద్ద టాస్క్ అయిపోతుంది. ఇది చాలా ఈజీగా ఉంది, హ్యాండీగా ఉందన్నమాట. చూడండి, జస్ట్ అట్లా ఇక్కడ మనకి ఓపెన్ చేస్తున్నాం కదా, అది వచ్చేసి మనకి జ్యూసర్ అవుట్లెట్ అనమాట. జ్యూస్ దాని నుంచి వచ్చేస్తాయి. జస్ట్ అలా మనం ఆన్ చేసేసుకొని దీన్ని పవర్ బటన్ అట్లా హోల్డ్ చేసి ఆన్ చేయగానే ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. పైకి ఒకసారి కిందకు ఒకసారి అదే స్క్వీజ్ చేసి కిందకు వచ్చేస్తుంది అనమాట. ఎంత చక్కగా ఉందో మీరే చూడండి. నాకైతే బాగా నచ్చింది. కాంపోనెంట్స్ ఉంటాయి కదా, అవి మాత్రం వాష్ చేయొద్దు. అంటే ఆ మిషన్ ఉంది కదా, అది వాష్ చేయకూడదు, జస్ట్ తుడుచుకుంటే సరిపోతుంది. ఈ పైన ట్రాన్స్పరెంట్ జార్ కానివ్వండి, ఆ జ్యూసర్ ఉంటుంది కదా మనకి నీట్గా అక్కడే సేమ్ మనం మాన్యువల్గా చేసినప్పుడు జ్యూస్లో నుంచి ఏదన్నా వచ్చినా అదంతా కూడా పల్పు అక్కడ ఉండిపోద్ది కదా, సేమ్ అదే విధంగా. కానీ ఇది బాగా అసలు నీట్గా పైకి కిందకి వెళ్తుంది కదా, ఆ జ్యూస్ అంతా కూడా చక్కగా దానిలో నుంచి వచ్చేస్తుందండి. నాకైతే చాలా చాలా నీట్గా వర్క్ అవుతుంది అనేది అయితే అర్థమైందండి. జస్ట్ పవర్ సప్లై తోటే మనకి ఇదైతే వర్క్ అయిపోతుంది. ఈ కార్డ్ ఇచ్చారు కదా మనకి, ఈ పవర్ కార్డ్, దాన్ని మనం పెట్టేసుకోవడమే అనమాట పవర్ బటన్లో, ఇంకా ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. జ్యూస్ ఎక్స్ట్రాక్షన్ ప్రాసెస్ మాత్రం నిజంగా చాలా బాగుంది. లిడ్ కొంచెం షేక్ అవుతుంటది, భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది పైకి కిందకి వెళ్తూ ఉంటది కదా. సో అదొక నార్మల్ థింగ్, దాని గురించి మనం భయపడిన అవసరం లేదు. ఇదిగోండి, నేను పెట్టినప్పుడు కూడా ఫస్ట్ భయపడ్డాను, బట్ ఇంకేం కాదనేది అంతా చూసిన తర్వాత అర్థమైంది. చాలా బాగుందండి అగారో ప్రోడక్ట్. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు హ్యాపీగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. బాగుంది, చాలా బాగుంది అనమాట. అన్ని ఆన్లైన్ షాప్స్లో అవైలబుల్గా ఉంది కాబట్టి హ్యాపీగా ఎక్కడైనా తీసుకోవచ్చు. మోడల్ వచ్చేసి రీగల్ మోడల్ అనమాట. 1 year warranty కూడా ఉందండి మనకి.
చాలా బాగున్నాయండి.
జ్యూసర్కి అయితే.
రీసెంట్గా అగారోలో తీసుకున్న ప్రోడక్ట్స్ అయితే జెన్యూన్గా చాలా బాగున్నాయి. మీరు హ్యాపీగా ట్రై చేయొచ్చు, ఎటువంటి డౌట్ లేకుండా ఈ ప్రోడక్ట్ అయితే. దీంట్లో మనం యాపిల్స్ ఇవి కూడా వేసుకోవచ్చు, అవి కూడా నేను చూపిస్తానండి షూర్గా. చక్కగా జ్యూస్ అయితే అయిపోతా ఉంది మనకి. నేను మిగతా ఫ్రూట్స్ అవి కూడా లైక్ గ్రేప్స్ కానీ ఇవి కూడా మంచిగా స్క్వీజ్ అవుతాయి. నేను అన్ని చూసే తీసుకున్నాను. చాలా పవర్ సేవింగ్ అనమాట. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు జ్యూస్ కంపల్సరీ తీసుకుంటాం కదా, సో హడావిడి లేకుండా హ్యాపీగా ప్రశాంతంగా అయిపోతుంది. దాని పని అది చేసుకుంటా ఉంటుంది, మన పాటికి మనం పని చేసుకోవచ్చు. ఏం లేదు, ఈ సిట్రస్ అయితే మాత్రం కొంచెం తీసేసి పెడతా ఉండాలి అంతే, ఎందుకంటే ఒకటి అయిపోగానే ఇంకోటి పెట్టాలి కాబట్టి. అదే గ్రేప్స్ యాపిల్స్ అనుకోండి, ఒకసారి అలా వేసేస్తే చాలు, ఇంకా అలా తీసేస్తుంది అనమాట. ఇది చూడండి ఎంత నీట్గా అయిపోతుందో, లోపల పల్ప్ అంతా కూడా నీట్గా స్క్వీజ్ చేసేస్తుంది. సేమ్ మనం మాన్యువల్గా తీసినప్పుడు ఎంత గట్టిగా తీస్తాం జ్యూస్, అలాగే అవుతుంది అనమాట. చూడండి, ఇవి ఇంకా ఆరెంజెస్ కదా, సాఫ్ట్గా కూడా ఉన్నాయి. తెచ్చి కూడా 1 వీక్ పైన అయిందనమాట. అందుకే ఇంకా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది అసలు. అందులో ఇవి తినేసే ఆరెంజెస్ అనమాట, గట్టిగా జ్యూస్ ఆరెంజెస్ కాదు ఇవి. అందుకే అసలు నీట్గా పల్ప్తో సహా మొత్తం గీకేస్తూ ఉంది, బయటకైతే వచ్చేస్తూ ఉంది. జ్యూస్ ఆరెంజెస్ కానివ్వండి, మోసంబి ఉంటాయి కదా, అవైతే నీట్గా వెళ్ళిపోతాయి. సిట్రస్ ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా అవుతాయండి. నేను చూపిస్తాను కమింగ్ వీడియోస్లో, వాడతా కాబట్టి నా వ్లాగ్స్లో మీరైతే చూడొచ్చు అనమాట. చాలా బాగుందండి జ్యూసర్ అయితే మాత్రం. యాక్చువల్గా దీనికి పాలిష్ అయితే పెడదాం అనుకుంటున్నాను టేబుల్కి. ఫస్ట్ అయితే దుమ్ము దుమ్ముగా ఉంది కదా, ముందు అంతా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఇది ఎలాగో ఉంది కదా స్క్రబ్బర్ది, ఎలక్ట్రిక్ స్క్రబ్బర్ ఒకటి ఉంది కదా మన దగ్గర, మాప్ అగారోది. సో దాంతో దానికి ఏంటి ఒక అటాచ్మెంట్ ఇచ్చారు ఇట్లా పాలిషింగ్ అనమాట, వుడ్ పాలిషింగ్కి. సో దాన్ని అయితే యూస్ చేసి మొత్తం పాలిషింగ్ పెడదాము ఈ వుడ్కి అనుకుంటున్నా. ఈ డెకోలం కూడా మళ్ళీ పాడైపోద్ది ఎక్కువ తడిపినా కూడా, అందుకోసం ముందైతే దీని మీద కొన్ని స్టిక్కర్స్ ఇట్లాంటివి కూడా అంటించేస్తుంది అనమాట పాప. అండ్ అలాగే గ్లూగన్ ఎక్కువ యూస్ చేస్తాం ఇక్కడ పెట్టుకొని, పవర్ పాయింట్ ఇక్కడే కదా మనకు ఉండేది ఈ ప్లగ్. సో అది ఎక్కువ యూస్ చేయడం వల్ల దాని గమ్ కూడా ఇక్కడ అతుక్కొని ఉందండి. సో అవంతా కూడా రిమూవ్ చేయాలి, కొంచెం గట్టిగానే ఉందన్నమాట అవన్నీ అయితే. ఈ బాక్స్ కూడా చాలా మెమరబుల్ బాక్స్, ఇందాక చూపించా కదా, దాంట్లో ఒక చిన్న రింగ్, అది స్వీటీ పుట్టినప్పుడు మనం వెండి రింగ్స్ పెడుతుంటాం కదా పిల్లలకి చేతులకి, సో ఆ రింగ్స్ అనమాట అవి. అవి అలా దాచిపెట్టానండి గుర్తుగా చూసుకోవచ్చు అని చెప్పి. అది అప్పుడప్పుడు స్వీటీకి కూడా చూపిస్తాను అనమాట, ఇది నీ చిన్న వేలికి పెట్టేదాన్ని అని అంటే, ఇంత పుట్టిది ఎట్లా పట్టింది మమ్మీ నాకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సో అలాంటివన్నీ చిన్న చిన్న మెమరీస్ కదా, అందుకే ఎక్కువ దాచి పెడతా ఉంటాను అట్లాంటివి. నాకు చాలా మెమరీస్ అట్లా పెట్టుకోవడం చాలా ఇష్టం అనమాట. ఇంకా అంతే, ఇంక ఈ టేబుల్ అయితే క్లీన్ అయిపోయింది. స్వీటీ కూడా చూసి షాక్ అయిపోద్ది. ఇందాక స్టార్టింగ్ ఆఫ్ the వీడియోలో ఒక ప్లాంట్ చూపించా కదా అర్జున్ గారికి ఇచ్చారని, అది ఇంకా స్వీటీ రూమ్లో పెడుతున్నాను. ఎక్కువ ఈ రూమ్లో స్పెండ్ చేసిద్దండి, లైక్ అబాకస్ క్లాసెస్ కూడా ఉంటాయి కదా తనకి, ఇంక ఇక్కడే మళ్ళీ క్లాసెస్ వినడం, ఇక్కడే కూర్చొని హోంవర్క్స్ అన్నీ చేసుకుంటుంది. ఇంకా పడుకోవట్లేదండి సపరేట్గా అయితే, ట్రై చేస్తున్నాం కానీ బట్ నా వల్ల అవ్వట్లేదు, టెన్షన్ వచ్చేస్తుంటుంది నాకు. మళ్ళీ నిద్రలో కలవరిస్తూ ఉంటుంది కదా, భయపడుతుందేమో సడన్గాని. బట్ ఒక మంచి హ్యాబిట్ అది, ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా పిల్లల్ని తీసుకురావడం అట్లా నా వల్ల అయితే అవ్వట్లేదు. మీరు ఎలాంటి టిప్స్ పాటిస్తున్నారు ఏంటనేది చెప్పండి నాకు. అండ్ నేను అడిగినప్పుడు చాలా వరకు ఫ్రెండ్స్ ఇదే చెప్తున్నారు, అలవాటు చెయ్యాలి అట్లా, వాళ్ళకు కూడా ఇండిపెండెంట్గా ఉంటారు, నువ్వు ఇంకా నీ దగ్గరే బచ్చుకోబెట్టుకుంటున్నావా స్వీటీని అని చెప్పి అడుగుతున్నారు. బట్ అట్లా ఒంటరిగా వదిలేయలేను కదండి, భయం వేసిద్ది నాకు, ఇంకా నిద్ర కూడా పట్టదు, ఇంకా రూమ్కి రూమ్కి తిరుగుతూనే ఉంటా. నా సంగతి నాకు తెలుసు కాబట్టి నేనైతే అస్సలు పడుకోబెట్టట్లేదు. బట్ చూద్దాము, తనంతట తను ధైర్యంగా నేను ఇండిపెండెంట్గా ఉంటాను మమ్మీ ఈ రూమ్లో అని అంటే మాత్రం ఆ రోజు ఖచ్చితంగా సపరేట్గా చేస్తాను. ప్రస్తుతానికైతే తను లైక్ రెడీ అవ్వడానికి కానివ్వండి, ఇంకా అన్నిటికీ అనమాట. ఈవెన్ మనకు కూడా ఉండేది 2 బెడ్రూమ్స్, ఎవరన్నా వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఈ బెడ్రూమ్లో అయితే అడ్జస్ట్ చేసేస్తున్నాను. మనది త్రిబుల్ బెడ్రూమ్ కాదు కదా, త్రిబుల్ అయి ఉంటే మనకి ఇంకోలా ఉండేది, మళ్ళీ తన రూమ్ డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. సో అలా అయితే జరుగుతూ ఉందండి.
సో ఇంతేనమాట ఈరోజు వ్లాగ్ అయితే. మీకు నచ్చితే కంపల్సరీ లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక వార్డ్రోబ్ కూడా మొత్తం రీఫ్రెష్ చేసేద్దాం అనుకుంటున్నాను. అంటే ఈ పాతవని కాదు, అదే చెప్పాను కదా ఇంతకుముందు కూడా కొన్ని తీసేస్తున్నాను, ఎవరికైనా కావాలంటే చెప్పండి అని. సో అవన్నీ కూడా తీసేస్తున్నానండి.